కార్మిక సంఘాలు పిలుపునిచ్చిన జాతీయ సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొనవద్దని రామగుండం రీజియన్ జీఎం లలిత్ కుమార్ కోరారు. Peddapalli జిల్లా రామగుండంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్మిక సంఘాలు లేవనెత్తిన ఎనిమిది అంశాల్లో నాలుగు కోల్ ఇండియా పరిధిలో, మరో నాలుగు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయని తెలిపారు. సింగరేణికి సంబంధించిన సమస్యలేవీ లేవని దీనిని కార్మికులు గుర్తించాలన్నారు. సమ్మె వల్ల సింగరేణి సంస్థకు డెబ్బై ఆరు కోట్ల రూపాయల నష్టం, కార్మికులకు పదమూడు కోట్ల రూపాయల వేతన నష్టం జరుగుతుందని హెచ్చరించారు. కాగా వర్షాకాలంలో బొగ్గు కొరత రాకుండా కార్మికులు విధులకు హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు.
నాడు కొన్ని జాతీయ సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి సింగరేణి యాజమాన్యం తరపు నుంచి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన సింగరేణి సంస్థకు కార్మికులకు సంబంధించిన ఏ సమస్యలున్నా కానీ చర్చల ద్వారా పరిష్కారం చేసుకొని జీరో స్ట్రైక్ తోని ఎన్నో సంవత్సరాలు మనం నడుపుతూ వచ్చాము. ఆ రకంగా కార్మికుల సంక్షేమానికి సంబంధించిన ఏ అంశమైన చర్చల ద్వారా చేసుకున్న ఘనత సింగరేణి కార్మికులది, సింగరేణి యూనియన్ నాయకులది, సింగరేణి సంస్థ యాజమాన్యాన్ని. అట్లాంటి పరిస్థితులలో రేపిచ్చిన ఎనిమిది డిమాండ్లు అవుతున్నాయో అందులో ఒక నాలుగు డిమాండ్లు అవుతున్నాయో అవన్నీ కోల్ ఇండియాకి సంబంధించినవి, మన సింగరేణికి సంబంధించినవి కాదు. అట్లనే ఇంకొక నాలుగు డిమాండ్లు అవుతున్నాయో లేబర్ కోడ్స్ అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించినవి, అది సింగరేణి యాజమాన్యం కానీ స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేనివి. ఈ రకంగా సింగరేణి పరిధిలో లేని అంశాలను వాటిని పట్టుకొని రేపు పిలుపునివ్వడము దురదృష్టకరము, కార్మికులకు అన్యాయం చేసినట్లయితుంది.